నిన్న ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టారో నిజంగా దేశంలో తెలంగాణకి బాగా అన్యాయం జరిగింది. ఎందుకంటే దేశంలో ఎక్కువ పన్నులు మన రాష్ట్రం నుంచే కేంద్రానికి వెళ్తాయి. ఇంచుమించుగా సంవత్సరానికి 26,000 కోట్ల పన్నుల రూపాయల మన సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తాయి. నిన్న చూసినట్లయితే బడ్జెట్ కేటాయింపుల్లో మన తెలంగాణకు బాగా అన్యాయం చేసిన సంగతి ప్రతి తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రాష్ట్రం నుంచి వాళ్ళ ప్రభుత్వ ఎంపీలను 8 మందిని మన రాష్ట్రం నుంచి పంపించడం జరిగింది. వాళ్ళు గెలిచిన ఎంపీలు కూడా నోరు మెదపకపోవడం నిజంగా బాధాకరం. నిజంగా తెలంగాణ ప్రజలందరూ కూడా ఇద్దరు సెంట్రల్ మినిస్టర్స్ ఉన్నారు, ఆరుగురు మొత్తం 8 మంది ఉన్నారు. ఎక్కువ బడ్జెట్ను మన తెలంగాణకు వాళ్ళు కేటాయింపు చేస్తారనే ఆశతోటి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కానీ వాళ్ళ ఆశలన్నీ కూడా అడియాసలైన సంగతి ఇప్పుడు గ్రహిస్తున్నారు. ఎందుకంటే ఎన్నో ప్రాజెక్టులు ఉన్నాయి మన తెలంగాణలో ముందుకు తీసుకెళ్లేది, అవన్నీ కూడా నిధులతోటి ఈరోజు ప్రజలు నిరాశపరిచిన సంగతి కూడా అందరూ గ్రహిస్తున్నారు. అలాగే ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈరోజు 14 నెలల నుంచి నిరంతరం కృషి చేస్తూ ప్రజల అభిమానాన్ని చూరగొంటున్న సంగతి కూడా మనం గ్రహిస్తున్నాం. 6 గ్యారంటీలలో ఇప్పటికే ఇంచుమించుగా 4 గ్యారంటీలు కంప్లీట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మహిళల ముఖాల్లో ఆనందం ఉంది. ఎందుకంటే ఉచిత బస్సులో వాళ్ళు రోజు ప్రయాణాలు ఫ్రీగా చేస్తున్న సంగతి చూసినట్టయితే ప్రతి పల్లెల్లో కూడా చాలా ఆనందంగా మహిళలు ఉన్నారు. అలాగే 1000 రూపాయలు 1200 గ్యాస్ ఉన్నది. ఈరోజు 500 రూపాయలకి గ్యాస్ ఇవ్వడం కూడా ఒక ప్రభుత్వ పథకం. అలాగే ఈరోజు మొన్ననే 26వ తారీఖు లాంచింగ్ చేసినటువంటి ఇందిరమ్మ ఏదైతే 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ పథకం గృహ పథకాలు ఏవైతే ఉందో దానికి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే గతంలో మన కాన్స్టిట్యున్సీకే కానీ తెలంగాణ ప్రజలకు ఒక తీరని కలగానే ఉన్నది డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు. ఇప్పుడు జాగా ఉన్న వాళ్ళకు 5 లక్షల రూపాయలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రకటించి ఈరోజు ప్రజలను మొన్ననే అన్ని ఊళ్ళలో కూడా లాంచింగ్ చేయడం జరిగింది. అలాగే మన ఏదైతే రైతు మన లోన్లు ఏవైతే మాఫ్ చేయడం జరిగిందో అది గత 10 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేని ఘనత ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేసి చూపెట్టారు. ఇంచుమించుగా 2 లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. నిజంగా దానికి రైతులు ఎంతో సంతోషంగా ఉన్న సంగతి కూడా మనం గ్రహిస్తున్నాం. ఈరోజు అహర్నిశలు 24 గంటలు పనిచేస్తున్నటువంటి మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయి ఏంది అనేది గ్రహించి ప్రజల ముందుకు పాలన అనేది మన ప్రతి వార్డులలో ప్రతి ఊళ్ళలో కూడా అధికారులను మన దగ్గరికి తీసుకొచ్చి కులగణన ఉన్నటువంటి కొత్త రేషన్ కార్డులు గత 10 సంవత్సరాలుగా రేషన్ కార్డులే లేక ఎంతో మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దాన్ని కూడా మన కొత్త రేషన్ కార్డులను పబ్లిక్ సమక్షంలో అధికారులు వచ్చి కూడా వాళ్ళ పేర్లను తీసుకొని ప్రకటించడం జరిగింది. దీనికి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ దిక్కు ఈరోజు చూస్తున్న సంగతి కూడా మనం గ్రహిస్తున్నాం. రాబో ఎలక్షన్లో తప్పక ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని బలపరిచి సర్పంచ్లనే కానీ మున్సిపల్ కౌన్సిలర్లే కానీ మున్సిపల్ చైర్మన్లే కానీ ఎన్నుకునే దిశగా అడుగులు వేయాలని కూడా ప్రజలను కోరుతూ ఈరోజు మన గజ్వేల్ని చూసినట్టయితే మన గజ్వేల్కు ఒక ముఖ్యమంత్రి గారు 2 పర్యాయాలు ఉండి కూడా తీరని అన్యాయం జరిగింది. ఎందుకంటే గజ్వేల్లో బీద ప్రజలకు ఇండ్ల ఇళ్ళది డబుల్ బెడ్రూమ్ ఇళ్ళది కలగానే మిగిలిన సంగతి మనం గ్రహిస్తున్నాం. సిరిసిల్లలో, సిద్దిపేటలో వేల మందికి అక్కడ మంత్రులు ఉన్న కేటీఆర్ గారి, హరీష్ రావు గారి అక్కడ నిర్మించి వాళ్ళకు ఉపాధి కల్పించిండు. ఈరోజు గజ్వేల్లో మాత్రం సీఎం గారు పట్టించుకోక ఈరోజు ప్రజలందరూ కూడా రోడ్లపై ఎన్నో ధర్నాలు చేశారు. నిన్ననే ఎంఆర్ఓ ఆఫీస్కి కూడా, ఆర్డీఓ ఆఫీస్కి కూడా వేల మంది ప్రజలు ఇక్కడే అక్కడ వెళ్ళి ధర్నా చేసిన సంగతి కూడా మనం గ్రహించినాం. కాబట్టి ఇప్పుడు మనము రేవంత్ రెడ్డి గారి 5 లక్షల గృహ ఏదైతే ఇందిరమ్మ పథకాలు ఉన్నదో దానికి అందరూ కూడా అర్హుల ఇక్కడ ఫస్ట్ ఫేజ్గా మనము ఏదైతే రోడ్ వైడనింగ్లో పోయినటువంటి ఇండ్ల వాళ్ళకందరికీ కూడా ఈ ఫస్ట్ ఫేజ్లో నర్సారెడ్డి గారి, మా ఇన్ఛార్జ్, మా నాయకుడైన నర్సారెడ్డి గారి ద్వారా తప్పకుండా వాళ్ళకు చెందే విధంగా మేము ప్రణాళికలు రూపొందిస్తున్నాం. అలాగే 10 సంవత్సరాలుగా ముఖ్యమంత్రి ఉన్న మన కేసీఆర్ గారు గజ్వేల్లో రింగ్ రోడ్డును కంప్లీట్ చేయలేకపోయిండు. అలాంటి రింగ్ రోడ్ను కూడా నిన్ననే నర్సన్న గారు అధికారులతో సంప్రదించి అక్కడ రైతులు ఏదైతే కేసులు వేసారో వాళ్ళతో కూడా మాట్లాడి వితిన్ 1-2 మంత్స్లో ఆ రింగ్ రోడ్ను కూడా ప్రజల సౌకర్యార్థం, ఎందుకంటే భారీ వాహనాలు గజ్వేల్ మీదుగా వెళ్ళి ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి. దాన్ని కూడా నర్సారెడ్డి గారు నిజంగా ఓడిపోయినా కానీ 24 గంటలు ప్రజలలో ఉంటూ ప్రజల సమస్యలపై పోరాటం చేస్తున్న ఆయన వ్యక్తికి ఈరోజు గజ్వేల్ మున్సిపల్లో కూడా ఒక 20 మందితోటి ఒక కమిటీ చేసుకొని ప్రతి వార్డులలో కూడా వార్డు కమిటీలను జెండా.